తొమ్మిదవ ఛాంపియన్స్ ట్రోఫీ పాకిస్తాన్ వేదికగా పంతొమ్మిది నుంచి ప్రారంభం కానుంది. పాకిస్తాన్లోని కరాచీ, లాహోర్, రావల్పిండి వేదికగా మ్యాచ్లు జరగనుండగా, భారత్ ఆడే మ్యాచ్లన్నీ దుబాయ్ వేదికగా జరగనున్నాయి. ఐసీసీ టాప్ ఎనిమిది జట్ల మధ్య జరిగే ఈ సంగ్రామంలో టీమిండియా ఫేవరెట్గా బరిలోకి దిగుతుంది. గత ఏడాది వెస్టిండీస్, అమెరికా వేదికగా జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్ను చేజెక్కించుకున్న టీమిండియా ఈ ఛాంపియన్స్ ట్రోఫీను అదే ఉత్సాహంగా బరిలోకి దిగుతుంది. గత టీ ట్వంటీ ప్రపంచ కప్ తర్వాత కోచ్ రాహుల్ ద్రవిడ్కి తోడుగా ఆ ఫార్మాట్ నుంచి కోహ్లీ, రోహిత్ వైదొలిగారు. అనంతరం గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా బాధ్యతలు స్వీకరించాడు. సుదీర్ఘ కాలంగా వన్డేలో కొనసాగుతున్న కోహ్లీ, రోహిత్లకు ఇదే చివరి ఛాంపియన్స్ ట్రోఫీ కానున్న దృష్ట్యా టైటిల్ సాధించే ఈ ఫార్మాట్కు గుడ్ బై చెప్పాలని అనుకుంటున్నారు. ఇక గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత భారత్ జట్టు ఒక్క ఐసీసీ ఛాంపియన్స్ కూడా ముద్దు పెట్టలేదు. ఐసీసీ టాప్ ఎనిమిది ర్యాంక్ జట్ల మధ్య జరిగే ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడే జట్లను రెండు గ్రూపులుగా విభజించారు. గ్రూప్ ఏలో భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, న్యూజిలాండ్, గ్రూప్ బిలో Australia, England, south Africa, Afghanistan జట్లు ఉన్నాయి. గ్రూపులో ప్రతి జట్టు మిగిలిన జట్టుతో ఒకే ఒక్క మ్యాచ్లో తలపడిన తర్వాత టాప్ టూలో ఉన్న రెండు జట్లు మాత్రమే సెమీస్కు చేరుకున్న దృష్ట్యా ప్రతి మ్యాచ్ కీలకంగా మారనుంది. గ్రూప్ ఏతో పోలిస్తే గ్రూప్ బిని గ్రూప్ ఆఫ్ డెత్గా క్రీడా నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఈ గ్రూపులో ఉన్న జట్లన్నీ టైటిల్ ఫేవరెట్ జట్లుగా కావడమే ఇందుకు ప్రధాన కారణం. ఈ క్రమంలో గ్రూప్ ఏ నుంచి భారత్, పాకిస్తాన్, గ్రూప్ బి నుంచి సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్ జట్లు సెమీస్కు చేరే ఛాన్స్ ఉందని క్రీడా నిపుణులు భావిస్తున్నారు. ఇన్ఫర్మేషన్ ఇస్తే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.